సంవత్సర రికార్డు కూడా అధిగమించాయి. గత సంవత్సర రికార్డ్ 4142 అడుగుల 9 అంగుళముల బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు 250 కోట్లు, ఇప్పుడు 200 కోట్లోనే అధిగమించాయి.
లైవ్ కాదా?
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డాన్ వీరసింహ, దాపడిగెత్త డాన్, ఎలపడిగెత్త వీరసింహ.
చిన్న మీ అబ్బాయా?
ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 29 పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk Bulls కోర్టులో శుభ్రం చేయాలి వర్కర్స్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రైట్ సైడ్ గెత్తకి ఎలపట సారథ్యం వహిస్తున్నటువంటి వారే అత్తోట రామకృష్ణ చౌదరి గారి జత యజమాని. వారికి 6 జతలు పోషణలు ఉన్నటువంటి ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. డాన్ వీరసింహ. కోర్టులో పనిచేసే కోటేశ్వరరావు గారు వర్కర్ కోర్టులోకి రావాలి, శుభ్రం చేయాలి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఈ రోజు 16 క్వింటాల బండ బరువుతో ప్రదర్శన జరుగుతుంది. రేపు 14 క్వింటాల న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన. రేపు ఉదయం 8:30 పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. 10 గంటల నుండి ప్రదర్శన ఉదయం. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నది. కోట్లు శుభ్రం చేయాలండి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls డాన్ వీరసింహ. 5,000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా సాయంకాలం 8:30 నుండి ధర్మవరం గ్రామ జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో కొణిదెల కొదమ సింహాలనే సాంఘిక నాటక ప్రదర్శన కలదు. ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ తిలకించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. వీరసింహ డాన్. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. వీరసింహ డాన్ ఎలపడిగిత్త వీరసింహ, దప్పడిగిత్త డాన్. మంచి కాంపిటీషన్ జతలు. ఈరోజు మొత్తం 10 జతలు వచ్చాయి. హోరాహోరీ పోటీ. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా. గోరింక కేశవ రెడీగా ఉండాలి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 7వ జత వారు బయలుదేరి రావాలా త్వరగా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk. Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హోరాహోరి. 10 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. లైన్ వేయాలి, అటువైపున ఎంట్రన్స్ లో లైన్ వేయాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk. Bulls కోర్టులో పనిచేసేవారు అటువైపు లైన్ పోయాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk. Bulls 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. వీరసింహ డాన్ శుభ్రం చేయాలి ఎప్పటికప్పుడు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ డాన్ జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 7 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. బాబు మలిపే దగ్గర దూరంగా ఉండాలా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలా? 15 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 9 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరో జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. వీరసింహ డాన్ ఏడో జత వారు రావాలా?
ఇందాక ఇవన్నీ రానప్పుడు బాగానే ఉండేది.
4 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 11 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది.
19వ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 13 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. గత సంవత్సర రికార్డ్ దాటాలంటే ఇటు చివరికి వచ్చి 143 అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. కర్ర తీసుకురావాలి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సర రికార్డు అధిగమించాలంటే 143 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 30 సెకండ్లు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సత్తాట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 143 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సర రికార్డు కూడా అధిగమిస్తారు. సమయము పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ డాన్ జత లాగిన దూరము 4200 అడుగులు. 4200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డు కూడా అధిగమించాయి. గత సంవత్సర రికార్డ్ 4142 అడుగులు 9 అంగుళముల బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, 250 కోట్లు. ఇప్పుడు 200 కోట్లోనే అధిగమించాయి. ఈ